ఉత్తర భారతాన్ని చలిపులి వణికిస్తోంది. దేశ రాజధాని ఢిల్లీలో ఇవాళ ఈ సీజన్లోనే అత్యంత కనిష్టంగా 3 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇదే సమయంలో పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో తీవ్రమైన చలిగాలులు, దట్టమైన పొగమంచు ఏర్పడతాయని భారత వాతావరణ శాఖ అత్యంత తీవ్రమైన హెచ్చరికైన రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఉత్తరాదిలోని చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు గడ్డకట్టే స్థాయికి పడిపోయాయి. ఢిల్లీలో సాధారణం కంటే 4.4 డిగ్రీలు తక్కువగా ఉష్ణోగ్రత నమోదు కాగా ఉదయం గాలిలో తేమ 100% చేరింది. పంజాబ్లోని బఠిండాలో 0.6 డిగ్రీలు, అమృత్సర్, ఫరీద్కోట్లలో 1 డిగ్రీ నమోదైంది. హర్యానాలోని గురుగ్రామ్లో ఉష్ణోగ్రత 0 డిగ్రీలకు పడిపోగా దాని శివారు ప్రాంతాల్లో -0.9 డిగ్రీల వరకు రికార్డైంది. రాజస్థాన్లోని సికార్ జిల్లా ఫతేపూర్ శేఖావతిలో పరిస్థితి మరింత తీవ్రంగా ఉంది. ఇక్కడ ఏకంగా -1.9 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. తీవ్రమైన చలి, దట్టమైన పొగమంచు కారణంగా జనజీవనం స్తంభించింది. పలు ప్రాంతాల్లో నేలపై మంచు గడ్డకట్టుకుపోయింది. పొగమంచు వల్ల వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మంచు కారణంగా ఆవాలు, టమాటా, మిరప వంటి పంటలు దెబ్బతింటాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉత్తర హర్యానాపై ఏర్పడిన పశ్చిమ విక్షోభం, ఉపరితల ఆవర్తనం కారణంగానే ఈ చలిగాలులు కొనసాగుతున్నాయని ఐఎండీ అధికారులు వివరించారు. రాబోయే 2 రోజుల పాటు ఢిల్లీలో చలిగాలుల ప్రభావం ఉంటుందని, ఆ తర్వాత ఉష్ణోగ్రతలు 2 నుంచి 4 డిగ్రీల వరకు క్రమంగా పెరిగే అవకాశం ఉందని తెలిపారు. అయితే జనవరి 17 వరకు ఈ ప్రాంతాల్లో ఎల్లో అలర్ట్ కొనసాగుతుందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది.